ఎంబీబీఎస్ కోర్టు అందించేటువంటి కార్యక్రమం ముఖ్య అతిథిగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆనందం ఆ కళ్ళల్లో మెరుపు కనిపించింది. తోటి విద్యార్థులు ఈలలు కేకలు, ఇది కదా విద్యార్థి జీవితం అని మనకు మళ్ళీ 30-40 సంవత్సరాల గతంలో వెళ్ళిపోయిన సందర్భం విద్యార్థులు. కల్మషం లేని నవ్వు, కల్మషం లేని మనస్సు, కల్మషం లేని ఆనందం ఈరోజు మీ దగ్గర కనిపించింది మా అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి. మనం ఎన్ని సినిమాలలో స్టూడెంట్కి సంబంధించిన పాటలు వస్తే తన్మయత్వం చూస్తూ ఆఖరి టీచర్ కూడా గెంతెత్తి డ్యాన్స్ చేసే సందర్భాలు కూడా మనం చూసాం. అంటే కల్మషం లేని జీవితం మానవుడిలో ఎప్పుడు ఉంటుందంటే విద్యార్థి దశలోనే. ఈ విద్యార్థి దశలో ప్రేమ అభిమానంతో మరి ముందుకు పోయేటువంటి కార్యక్రమంలో నేను అనుకుంటా ఈ వైట్ కోట్లో మీ ఫోటో మీ తల్లిదండ్రులు చూస్తే మా పిల్లలు ఎంత మెరిసిపోతుందో చెప్పని మురిసిపోవడం ఖాయమని మాట చెప్తారు మీ ఫోటోలు ఈరోజు చూసినటువంటి సందర్భంలో. అంటే నా పిల్లడు ప్రయోజకుడు అవుతుండు, డాక్టర్ అయిపోయింది అనేటువంటి భావన తల్లిదండ్రులు ఈనాడు మీ వైట్ కోట్ ఫోటో చూసిన తర్వాత. అందుకే అంటున్నా ఎంత మెరిసిపోతుండో మా పిల్లడు, మా అమ్మాయి అని మురిసిపోవడం ఖాయం మీ ఫోటో మీ ఇంటికి పోగానన్న మాట ఈ సందర్భంగా చెబుతూ, మరి అలా అని తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలంటే కష్టమైనటువంటి చదువును ఇష్టం లేకున్నప్పుడు కూడా తప్పని పరిస్థితులు ఈ స్టేజ్లో చదవాల్సిన బాధ్యత మీ పైన ఉందన్న మాట ఈ సందర్భంగా చెబుతూ, భావి భారత పౌరులే కాకుండా ఈ దేశానికి ప్రజారోగ్యాన్ని కాపాడే బాధ్యత కూడా ఈ రోజు మీ చేతుల్లో ఈ ప్రభుత్వం పెడుతున్న సందర్భంలో మీరు కూడా ప్రజారోగ్యాన్ని ఎంచుకొని వస్తున్న సందర్భంలో మీకు మంచి భవిష్యత్తు ఉండాలని ఈ వైట్ కోట్ మీకు అందిస్తున్న సందర్భంగా చెబుతూ, మీరు కూడా క్రమశిక్షణతోటి ఈ మెడికల్ కాలేజీలో ప్రిన్సిపాల్ కానించి సూపరింటెండెంట్ మొదలుకుంటే ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ఇతరత్ర మీకు మార్గదర్శకంగా ఇంట్లో తల్లిదండ్రులు ఎలాగో ఈ కాలేజీలో తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రుల వారు చెప్పేది చక్కగా సూక్ష్మంగా అర్థం చేసుకొని మీ జీవితంలో అభివృద్ధిలోకి రావాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఒకప్పుడు మా తాతల కాలం నాటి మాటలు వింటుంటే ఆనాడు నాటు వైద్యం, జ్వరం వచ్చినా ఇతరత్ర ఏదొచ్చినా నాటు వైద్యంతో సరిపోయేది. అంటే ఆనాడు మనం తినే తిండి కలుషితం కాని తిండి తిన్న సందర్భంలో ఆనాటి జనాభాకు ఆ నాటు వైద్యం సరిపోయింది. మా తల్లిదండ్రుల వయసుకు వచ్చే వరకు గ్రామాల్లో ఆర్ఎంపీలు పిఎంపీల వైద్యం సరిపోయింది. మా వయసుకు వచ్చే వరకు ఎంబీబీఎస్కు సంబంధించినటువంటి వైద్యంతో సరిపోయింది. కానీ ఈనాటి తరానికి ముక్కుకొక డాక్టరు, కంటికొక డాక్టరు, గుండెకో డాక్టరు, లివర్కో డాక్టరు, కిడ్నీకో డాక్టరు, ఇంతమంది డాక్టర్లు కావాల్సిన అవసరం ఏర్పడుతున్న సందర్భంలో మీరు వస్తున్నారు ఈరోజు డాక్టర్ వృత్తిలో కూడా మాట సందర్భంగా చెప్తూ. ఎందుకంటే ఈనాడు మనం తినేటువంటి ఆహారం విషతుల్యమైతుల వేళ ఇంతమంది స్పెషల్ కేర్ డాక్టర్లు అవసరమని చెప్పని ప్రభుత్వం గుర్తించి ఆయా రంగంలో మనకు ఈరోజు డాక్టర్ వృత్తిలోకి వచ్చే ప్రోత్సహించడానికి ఈరోజు ఈ విధంగా కాలేజీలు ఏర్పడేయడం. నేను అనుకుంటా మన దేశ జనాభాకు అనుగుణంగా ఇక్కడ డాక్టర్ల సంఖ్య ఉన్నట్టు నేను అనుకోవడం లేదు. డాక్టర్ తక్కువ ఉన్నారు, డాక్టర్ల సంఖ్య ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. అందుకే రోజు మెడికల్ సీట్లకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగి అనేక కాలేజీలు వస్తున్నట్టు సందర్భంలో ఆ వైపు మీరు రావడం. చిన్నప్పుడే పిల్లల్ని అడుగుతుంటాం స్కూళ్ళలోకి వెళ్ళినప్పుడు, ఏం కావాలనుకుంటావు తల్లి అంటే ఒక తల్లిని ఐఏఎస్ అంటది, ఓ తల్లిని ఐపీఎస్ అంటది, ఓ బాబు నేను డాక్టర్ కావాలని చెప్పాను. అంటే అనేక రకాలుగా చిన్నప్పుడే.